ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ktr తప్పుడు ఆరోపణలు చేశారని కొంతమంది కాంగ్రెస్ నేతలు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి కాంగ్రెస్ నేతలు కావచ్చు, వాళ్ళంతా నిన్న ఓయూలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. మరి వెళ్ళి అక్కడ మేము నిరుద్యోగుల పక్షాన ఉన్నాం, నిరుద్యోగులకు మేము మాత్రమే న్యాయం చేస్తాం, ఆ రోజు నిరుద్యోగుల గురించే మాట్లాడినాం, ఈ రోజు కూడా నిరుద్యోగుల గురించే మాట్లాడతాం అంటూ మరి వాళ్ళు అక్కడ గొప్పలు చెప్పారు. మరి నిజంగా నిరుద్యోగులకు వీళ్ళు న్యాయం చేసిర్రా? చేస్తే ఏ మేరకు చేసిర్రు? చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మరి వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు, ఎవరైతే ktr చేస్తున్నటువంటి ఆరోపణలో ఎంతవరకు నిజం ఉంది? మరి నిజం లేనిదే వీళ్ళు ఎందుకు ఇంత ఉలిక్కి పడుతూ ఉన్నారు? మరి నిజంగానే నిరుద్యోగులకు ఇప్పటి వరకు ఎంత పెద్ద ఎత్తున న్యాయం చేసిర్రు? ఈ రీసెంట్ అంటే రానున్న రోజుల్లో ఏమన్నా న్యాయం చేసే అవకాశాలు ఉంటాయా? ఇప్పటి వరకు ఎంత పెద్ద ఎత్తున న్యాయం చేసిర్రు? మరి వీటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు లైన్లో ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి నిరుద్యోగి నేత కాశీ అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కాశీ గారు నమస్తే,
గుడ్ మార్నింగ్ అన్న. గుడ్ మార్నింగ్ అన్న.
Good morning. ఇప్పుడు నిన్న కొంతమంది కాంగ్రెస్ నేతలు రేవంత్ రెడ్డిపై తప్పుడు ఆరోపణలు ktr చేశాడంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. సరే, అది పక్కన పెడితే అది రాజకీయపరమైనటువంటి విషయం, కొద్దిసేపు పక్కన పెడదాం.
ఓకే
కాకపోతే అనేక సందర్భాల్లో నిరుద్యోగులు కావచ్చు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి విద్యార్థులు కావచ్చు, రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేసినప్పుడు పోలీసులు లాఠీచార్జ్ చేసిరు. గతంలో రేవంత్ రెడ్డి కూడా మీ యూనివర్సిటీకి సంబంధించి విద్యార్థులు తార్నాకలో ఉన్నటువంటి బార్లో తింటారు తాగుతారు అని వాక్యాలు కూడా చేసిరు, కించపరిచేటువంటి వాక్యాలు చేసిరు. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి కూడా మరి వాళ్ళంతా పేడ్ ఆర్టిస్టులు అంటూ కూడా ఒక సందర్భంలో చెప్పినటువంటి పరిస్థితి నెలకొంది. కాకపోతే ఇవన్నీ కూడా ఏవి పట్టనట్టు కేవలం అంటే విద్యార్థి నేతలమని చెప్పుకుంటూ మరి పార్టీల కొమ్ము కాస్తూ నాయకుల కొమ్ము కాస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
అన్న ఒకటి ఇప్పుడు మొన్న కంప్లైంట్ చేసిన చనగాని దయాకర్, ఆయన పేరు చనగాని దయాకర్ కాదు, చాతకాని దయాకర్ ఆయన పేరు.
ఓకే.
ఎందుకంటే చేత కాదు ఆయనకు. ఎందుకంటే నిరుద్యోగుల పక్షాన ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం లేదు, కాస్తో కూస్తో అధికార అధికారాన్ని ప్రశ్న ప్రశ్నిస్తున్నారంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు నిరుద్యోగులు మేము కలిసి రోడ్డు మీదకి వస్తే మొన్న ఆడబిడ్డలని కూడా చూడకుండా గొడ్డుకు విరుచుకుపోయినట్టు విరుచుకెళ్ళి వాళ్ళపైన వాళ్ళపైన కొట్టడం కావచ్చు, తిట్టడం కావచ్చు, బూతులతో ఇట్లా ఈడ్చుకెళ్తుంటే ఈ ప్రజాపాలన ఎక్కడ పడుకుందన్న? సిగ్గుందా ఈ దయాకర్ అన్న కనీసం? ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్నారు, మేము ఎప్పటి నుంచో రెండు సంవత్సరాల నుంచి మేము ఆరోపిస్తున్నాం, గ్రూప్ వన్ పోస్ట్ అన్నటువంటి ఒక పోస్ట్ అన్నటువంటి మూడు కోట్లకు అమ్ముడు పోయినాయి, అక్కడ మంత్రులు ఎమ్మెల్యేలు అమ్ముకున్నారని మేము సాక్షి అదాలతులు చేసినా అప్పుడు కూడా వీళ్ళు వినిపించుకుంటే లాస్ట్ కు హైకోర్టు మాత్రమే సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది డివిజన్ బెంచ్ లో. ఏమని ఇచ్చింది? ఖచ్చితంగా ఇది ఒక్కొక్క పోస్ట్ మూడు నుంచి ఐదు కోట్లకు అమ్ముడు పోయింది కాబట్టి దీంట్లో అవకతవకలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, దీన్ని మళ్ళీ మూల్యాంకనం చేయడము, పరీక్షలను పూర్తిగా రద్దు చేసి తాజాగా నిర్వహించడం అనేటువంటిది న్యాయ పోరాటం.
అంటే సీట్లు అమ్ముకున్నట్టు కోర్టు ఎక్కడ కూడా చెప్పలేదు. కాకపోతే కొన్ని ఆడ మిస్కమ్యూనికేషన్స్ కావచ్చు, తప్పులు ఉన్నాయి, అవి సరిదిద్దుకోండి అంటూ కూడా కోర్టు చెప్పిందంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఎప్పుడన్నా హైకోర్టు అనేటువంటి రెండు వందల ఇరవై రెండు పేజీల తీర్పుతో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కు డైరెక్ట్ సింగిల్ బెంచ్ ఇచ్చింది. అంటే తప్పు ఉన్నాయని చెప్పారు. డైరెక్ట్ వాళ్ళ క్లాస్ పీకింది. సిగ్గులేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. నిజం చెప్పాలంటే ఈ చనగాని దయాకర్ ఎక్కడ పన్నాడు? గ్రూప్ వన్ గురించి ఆయనకి ఏమైనా తెలుసా? ఆయన చదువుకుంటున్నాడా? ఆయన కనీసం జ్ఞానం ఉందా? అరే మా పైన దాడులు చేసినప్పుడు, మా పైన కేసులు పెట్టినప్పుడు ఈ చనగాని దయాకర్ ఎక్కడున్నాడు? ఈ ప్రజాపాలన ఎక్కడుందని మేము అడుగుతున్నామన్నా. ఎందుకంటే మొన్న అశోక్ నగర్ లో వేల మంది పిల్లలు చదువుకుంటారు. ఎందుకంటే ఇంటి నగర్ నుంచి వచ్చి డబ్బులు లేకుండా కనీసం పన్నెండు గంటలు చేరుకు పరిమితం అయిపోయి కూడా కనీసం వాళ్ళకు పన్నెండు గంటలు చదువుకొని చదువుకొని బ్యాక్ పెయిన్ వస్తున్నాయి అన్న వాళ్ళకు చూపించుకోవాలంటే కూడా డబ్బులు వాళ్ళకు జీవితాలతో వాళ్ళకు ఆట ఆడుకున్న ఈ చనగాని దయాకర్, చాతకాని దయాకర్ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన మాట్లాడలేదు. ఎందుకంటే వీళ్ళకి ఒక్కసారి ఈయనకు అసలు చదివే రాదన్న ఆయనకు ఒకసారి. ఎందుకంటే ఎప్పుడు చూసినా కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బు కొట్టాలి, పోయి డబ్బులు తీసుకురావాలి, ఇది ఆయన తెలిసిన. ఎందుకంటే మేమేమంటున్నామంటే నీకు నిజంగా డబ్బు ధైర్యం ఉంటే మరి అశోక్ నగర్కి ఎందుకు వస్తున్నాడు అన్న ఈ చనగాని దయాకర్? రావాలి కదా చాతకాని దయాకర్ అశోక్ నగర్.
అంటే గతంలో నిరుద్యోగుల గురించి మేము పోరాటం చేసినాం, ఇప్పుడు నిరుద్యోగుల గురించి ఆలోచిస్తున్నాం, నిరుద్యోగుల పక్షాన్నే ఉంటాం, మాకు నిరుద్యోగుల మీద చిత్తశుద్ధి ఉందని చెప్తా ఉన్నారు.
అన్న నిరుద్యోగుల పైన రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు. ఎందుకు లేదని నేను చెప్తాన్నా. ఎందుకంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో జీవో నంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఉండే అన్న, అది ఎస్సీ ఎస్టీ బీసీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసేది అన్న. ఇప్పుడున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇప్పుడు ఈయన చాతగాని దయాకర్ ఉన్నాడు కదా, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎలాగైనా సరే పేదలకు గ్రూప్ వన్ రావద్దని చెప్పి జీవో నంబర్ ట్వంటీ నైన్ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ రాజ్యాంగ విరుద్ధం ఇది. ఈ రాజ్యాంగ విరుద్ధానికి తీసుకొచ్చి వీళ్ళకి ఎవరికి రావాల జీవో నైన్ ట్వంటీ నైన్ అటువంటి కేవలం రెడ్డి వాళ్ళకు మాత్రమే, కమ్మ కమ్మారెడ్డి వాళ్ళ అగ్రకులాలకు మాత్రమే కట్టబెట్టింది జీవో నంబర్ ట్వంటీ నైన్. అంటే గతంలో ఉన్న ఫిఫ్టీ ఫైవ్ తీసేసి ఇప్పుడు ఇది యాడ్ చేశారు. అంటే ఎలాగన్నా సరే పేదలకు ఉద్యోగాలు రావద్దని ఈ జీవోని తెలియజేస్తా ఉంది. ఈ GO number
ఇప్పుడు G GO GO number twenty nine రద్దు చేయాలంటూ చాలామంది నిరుద్యోగులు, దాంట్లో మీరు కూడా ఉన్నారు. ఆ రోజు చాలా పెద్ద ఎత్తున ర్యాలీ చేసిర్రు, సెక్రటరేట్ ముట్టడి కూడా చేసిర్రు. అనేక సందర్భాల్లో లాఠీ చార్జీలు కూడా మీ మీద పడినాయి, పోలీసులు కూడా విపరీతంగా కొట్టిర్రు, పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళి బంధించిర్రు. అప్పుడు రానటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు మరి ఈరోజు రేవంత్ రెడ్డిని ఒక మాట అన్న వెంటనే వీళ్ళంతా మరి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
వాళ్ళకు నిజం చెప్పాలంటే సిగ్గు లజ్జ శరం లేని నాయకులన్న. కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఉన్నారంటే సిగ్గు లజ్జ శరం ఏముండదు వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళ అవకాశవాదులు. ఎందుకంటే మా నిరుద్యోగుల తరపు నుంచి ఒక్కసారి నా మాట్లాడిన బయటకు వచ్చింది అన్న సరే, ఈయననే కాదు ఏ ఎమ్మెల్యే అయినా సరే, మంత్రి అయినా సరే, కాంగ్రెస్ కార్యకర్త అయినా సరే ఎప్పుడు. ఎందుకంటే ఆ చేతగాని దయాకర్ ఎలాంటి వ్యక్తి అంటే అవకాశవాది అయినా. ఎందుకంటే కనీసం మరి మేము రెండు సంవత్సరాలు కొట్లాడుతాం, మా పైన మరి లాఠీ జరిగినప్పుడు మనకు మమ్మల్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ పెట్టినప్పుడు చేతకాని దయాకర్ ఎందుకు ప్రశ్నించలే? ఎందుకు అడగలే ప్రజాపాలనలో? ఎందుకు ఇప్పుడు వచ్చి తప్పుడు? ఎందుకంటే ఆయన ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా అన్న. ఎందుకంటే నేను కదా రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తూ అని ఇట్లా ఉంచేస్తున్నది. బయటికి వెళ్తే కూడా వీళ్ళు ఎక్కడ ఇదే చేతకాని దయాకర్ ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీ రమ్మను, బట్టలు విడుచుకుంటూ కొట్టుకుంటూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి తీసుకెళ్తాం, బట్టలు ఇడుచుకొని కొట్టుకుంటూ తీసుకెళ్తాం ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి.
ఇప్పుడు ఇదే కాశీని కావచ్చు, జనార్దన్ కావచ్చు, ఆస్మాన్ కావచ్చు, అదేవిధంగా ఇంకొంతమంది నిరుద్యోగులు, కుమార్ నాయక్ కూడా, వీళ్ళందరినీ ఉస్మానియా యూనివర్సిటీలో పోస్ట్ కార్డులు వేస్తూ ఉంటే పోలీసులు అంతా బలవంతంగా లాక్కెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రు. అప్పుడు ఇప్పుడు కంప్లైంట్ చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు ఆ రోజు మీరు మీకు మద్దతు వచ్చే ప్రయత్నం చేసిర్రు ఏమన్నా?
దారుది దారుణంగా అన్న. ఎందుకంటే మేము అక్కడ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మా బాధలు ఒకసారి, ఎందుకంటే మాకు అప్పుడు ఈ రేవంత్ రెడ్డి వస్తున్నాడు గురించి మాకు సంబంధం లేదు. అప్పుడు మేమేం కేవలం వెళ్ళి పోస్ట్ ఆఫీస్ దగ్గర ఒక పోస్ట్ పంపించడానికి వెళ్ళి అక్కడ కాల్ మాట్లాడడానికి వెళ్తే పోలీస్ వ్యవస్థ పెట్టి, ఎందుకంటే మమ్మల్ని దారుణంగా ఈడ్చుకెళ్ళింది కాకుండా, బూతులు తిట్టిందే కాకుండా మా పైన నలుగురు ఐదుగురు పైన అంటే ఎఫ్ఐఆర్ చేసి మమ్మల్ని వారం రోజులు అంటే కోర్టు చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన తిరిగినప్పుడు కూడా ఈ చేతకని దయాకర్కు తెలియదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదా? లేకపోతే అక్కడున్న మంత్రులకు తెలియదా? ముఖ్యమంత్రులకు తెలియదా? రాష్ట్రం మొత్తం వైరల్ అయినా ఏ ఒక్కసారి కూడా ఈ చేతకాని దయాకర్ మాట్లాడినప్పుడు, నోరు తెరవనప్పుడు ఇప్పుడు ఏం తెరుస్తున్నాడంటే సిగ్గుచేటు. రాష్ట్ర ప్రజలు మొత్తం సిగ్గుతో ఉరేసుకొని చావాలన్నా. అంత దారుణంగా పోలీస్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే అడ్డ మీద కూలీల కంటే దారుణంగా పోలీస్ వ్యవస్థ యొక్క తీరు వ్యవహరిస్తున్నారన్న, చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు వాళ్ళని. మేము ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మేము సహించాం ఈ ప్రభుత్వాన్ని కూడా మేము. ఎందుకంటే ఎందుకంటే చాలా తప్పులు ఉన్నాయి కాబట్టి అనేక రకాల మా కేసులు పెట్టి మా పైన కాకుండా మీడియా మిత్రుల పైన కూడా అనేక రకాలుగా అడ్డదారిలో కేసులు పెడుతున్నారు వీళ్ళు. ఇదే చేతకాని దయాకర్ తెలియదు అన్న, తెలుసు కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని కించపరిచే వ్యాఖ్యలు చేశారంటూ ktr మీద కేసు పెట్టారు. కానీ గతంలో మరి బక్క జడ్సన్ దీక్ష చేసినప్పుడు కావచ్చు, ఏదైతే మోతీలాల్ దీక్ష చేసినప్పుడు కావచ్చు, పాలకూరి అశోక్ దీక్ష చేసినప్పుడు కావచ్చు, వీళ్ళు దీక్షలు చేసినప్పుడు ఏ రోజు కూడా మరి మీ ఇష్యూను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం మరి వీళ్ళు ఎందుకు చేయలేదు? ఎందుకంటే ముఖ్యమంత్రి దగ్గర అంత చనువు ఉంటే మరి ఎందుకు మీ ఇష్యూస్ను ఆయన దగ్గర రేజ్ చేయలేకపోయారు? మిమ్మల్ని తీసుకెళ్ళి ఎందుకు మాట్లాడించలేకపోయారు?
ఇప్పుడు మేము ఏమంటున్నామంటే వీళ్ళంతా దీక్ష చేసినప్పుడు కనీసం ఒక్కసారి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళలేదు, తీసుకెళ్లరు కూడా. ఎందుకంటే వీళ్ళకు అసలు ముఖ్యమంత్రి అసలు ఈయన గుర్తుపట్టాడు అన్న, ఈయన ముఖ్యమంత్రి పోయి వంగి వంగి కాలు పెడతాడు, కాలు మొక్కుతాడు. ఎందుకంటే ఎందుకంటే మొక్కుతాడు కాబట్టి మొక్కినా కానీ ఇప్పుడు కూడా ఏం చేస్తారంటే మరి ఎక్కడి నుంచి చూసి చూసినట్టే ఇట్లా ముఖ్యమంత్రి కూడా లక్షలాది మంది ఉంటారు కార్యకర్తలు, అందులో ఈయన ఒకటి, లక్షల మంది ఈయన ఒకటి తొక్క అయినా ఈయనకు వచ్చేది ఏం లేదు ఆడ. ఎందుకంటే కాలు మొక్కుతాడు, ఎందుకంటే కాలు మొక్కుతాడు, కాలు మొచ్చే కాలు మొక్కే బ్యాచ్ ఇది.
దీక్ష చేసినప్పుడు కనబడింది, మేము రోడ్డు మీదకి వచ్చినప్పుడు కనబడింది, మా పైన దాడులు జరిగినప్పుడు కనబడింది, నాకు మా పైన కేసులు అయినప్పుడు కనబడింది, మరి మీడియా పైన దాడులు జరిగినప్పుడు ఈ చేతకాని దయాకర్ కనబడింది, రాష్ట్ర నాయకు రాష్ట్ర ముఖ్యమంత్రి కనబడింది. ఇప్పుడు చిన్న ఎందుకంటే గతంలో కూడా చాలా మంది ఇదే కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ ని కూడా ఘోరంగా తిట్టిన సందర్భాలు ఉన్నాయి. బొక్కోడు అని లేకపోతే అదో అని అనేక రకాల దారు దారుణంగా ktr కావచ్చు, లేకపోతే కవితని కావచ్చు, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, బూతులతో సహా తిట్టిండ్రు. మరి అప్పుడు ఏ ఒక్కరన్నా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తలుచుకుంటే వీళ్ళు వీళ్ళు బతికే వాళ్ళేనా? వీళ్ళు వీళ్ళు బయటకు వచ్చే వాళ్ళేనా? అప్పుడు కేసీఆర్ తలుచుకుంటే వీళ్ళ శవాలు హుస్సేన్ హుస్సేన్ సాగర్ తెలియదు కదా అన్న అప్పుడు. ఎందుకంటే ఎంత దారుణంగా కేసీఆర్ తిట్టిండ్రు.
అవును.
మరి ఇప్పుడు కేసీఆర్ చేసిన వన్ పర్సెంట్ లో కూడా వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు మేము అడుగుతున్నాం అన్న. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ వన్ they కాదన్న, గ్రూప్ టూ లో కూడా అవకతవకలు జరిగినా మాకు ఆరోపణలు ఉన్నాయి. గ్రూప్ త్రీ ఇప్పుడు అంత పారదర్శకంగా నిర్వహించిన గ్రూప్ వన్ లోనే అవకతవకలు జరిగినంటే గ్రూప్ టూ లో జరగవన్నా? గ్రూప్
ఇప్పుడు ktr అబద్ధాలు చెప్తా ఉన్నాడు, అలా స్కామ్ ఏం జరగలేదు, అదేవిధంగా అరవై వేలు ఉద్యోగాలు మేము ఇచ్చినాం కానీ వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు అని చెప్తున్నారు. నిజంగానే మరి వీళ్ళు జాబ్స్ అరవై వేలు ఇచ్చిర్రా? తప్పు మాట్లాడింది ఎవరు అనుకోవచ్చు
<laughs> అన్న? ఇప్పుడు కేసీఆర్ అసలు ktr ఆరోపణలు చేస్తున్నాడని చేతగాని దయాకర్ అంటున్నాడు. మరి హైకోర్టు కూడా ఆరోపణలు చేస్తుంది అన్న. ఇప్పుడు మేము మేము చేసినాం, మా పక్కన మేము కూడా అబద్ధాలు చేస్తున్నాం, నిరుద్యోగులు కూడా అబద్ధాలు చేస్తున్నాం, అక్కడ ktr కూడా అబద్ధాలు ఆరోపణలు చేస్తున్నాడు అనుకుందాం. మరి మన హైకోర్టు అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒక న్యాయాన్ని కాపాడి ముందుకొచ్చి ఆయన కూడా దీంట్లో అవకతవకలు ఉన్నాయి, మీరు చేసింది తప్పు, రివాల్యుయేషన్ చేయాలంటే సింగిల్ బెంచ్ ఇచ్చిన జడ్జి ఇచ్చిన తీర్పు మరి అప్పుడు ఈయన కనిపిస్తలేదన్న. ఎందుకంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వంనే వైఫల్యమైందని హైకోర్టే ఇచ్చింది. మరి అప్పుడు ఈ ఈ చేతగాని దయాకర్ ఎందుకు మా తరపు నుంచి మాట్లాడతలేడు? మరి ఇంతకు ముందు చూసుకుంటే అన్న ఎగ్జామ్ మొత్తం పెట్టిన తర్వాత ఇరవై ఒకటి వేల డెబ్బై ఐదు వేల మంది హాల్ టికెట్ జారీ అయింది. మరి తర్వాత మళ్ళీ ఇంకో సెకండ్ రాసిన తర్వాత ఇరవై ఒకటి ఎనభై ఐదు అంటే పది హాల్ టికెట్లు పెరిగినాయి అన్న.
అవును,
అది నేను నేను చెప్పింది కదా, హైకోర్టు మాత్రమే ఇచ్చింది అన్న. ఎందుకంటే ఆయన చెప్పింది డైరెక్ట్ చెప్పిన హైకోర్టు ఇరవై ఒకటి వేల ఎనభై ఐదు మంది అభ్యర్థులు పరీక్ష రాసిండ్రు. ఆ తర్వాత మొత్తాన్ని ఇరవై ఒకటి వేల ఎనభై ఐదు మందిని మార్చిన అదనంగా వచ్చిన పది మంది ఎక్కడి నుంచి వచ్చారు? ఈ చేతకాని దయాకర్కు తెలియదా? రేవంత్ రెడ్డి గారికి తెలియదా? గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో మెయిన్స్ వేరు వేరు హాల్ టికెట్ల నంబర్లు ఎక్కడి నుంచి కేటాయించారు? కేవలం మహిళలకు మాత్రమే ఈ యొక్క హాల్ ఎందుకు కేటాయించారు? పురుషులు మాత్రమే ఒక హాల్ ఎందుకు కేటాయించారు? ఐదు వందల మంది అభ్యర్థులు కేటాయించిన కమిషన్ లో లేకపోతే అక్కడ ఉన్న ఆర్ట్స్ మన కోటి ఉమెన్స్ కాలేజ్ లో అత్యధిక మంది, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళే నైన్టీ ఫైవ్ పర్సెంట్ క్వాలిఫై అవ్వడానికి ఆస్కారం ఎక్కడన్నా ప్రపంచంలో ఉంటుందా? తెలుగు సంబంధించిన వాళ్ళు ఎయిట్ పర్సెంట్ కూడా లేరు. మేమేమంటున్నాం, పదమూడు వందల అరవై తొమ్మిది మంది ఒకే రకమైన మార్కులు వచ్చినాయి అన్న.
ఒక్క ఇరవై ఆరు వేలకు పైగా జవాబు నేను చెప్తా, ఇంకోటి చెప్తున్నాను, ఈ చేతకాని దయాకర్ చెప్తున్నా, రేవంత్ రెడ్డికి చెప్తున్నా నేను.
ఉమ్,
ఎందుకంటే ఇక అందరి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి నేను ఆలోచన చేయాలని చెప్తున్నా. చిన్న లాజిక్ చెప్తున్నా నేను. ktr గురించి అన్నదాంట్లో తప్పు లేదు కాబట్టి సరే ktr అన్న తప్పే అనుకుందాం మనం.
ఉమ్,
మరి ఒక చిన్న లాజిక్, ఒక్క లక్ష ఇరవై ఆరు వేలకు పైగా జవాబు పత్రాలు అంటే ఎంత?
ఉమ్, ఉమ్,
ఒక లక్ష ఇరవై ఆరు వేలకు పైగా జవాబు పత్రాలు తొంభై రోజుల్లో రెండు దఫాలుగా మూల్యాంకనం చేసి చేసి ఇది ఎలా సాధ్యమైంది?
ఆ, ఓకే. ఉమ్, ఉమ్,
ఒక్క లక్ష ఇరవై ఆరు వేలు అంటే రెండు సార్లు మూల్యాంకనం చేసి సబ్జెక్ట్ తో సంబంధం లేని పదవీ విరమణ చేసిన కోటింగ్ వాళ్ళ వీళ్ళతో సంబంధం మూల్యాంకనం చేయించినట్టు తెలుస్తుంది అక్కడ.
ఉమ్, ఉమ్,
అంటే తెలుగు మాధ్యమంలో పరీక్ష రాసిన వాళ్ళు ఏడు వేల ఎనిమిది వందల మంది అభ్యర్థులు, అంటే ఒక శాతం మాత్రమే.
ఉమ్, ఉమ్,
పది మంది రాస్తే ఒక శాతం, ఒక శాతం మాత్రం. మరి ఇదే చేతకాని దయాకరు ఇంత తప్పులు హైకోర్టుతో సహా మేము నిరూపించినాం. మేము అక్కడికి వెళ్ళి హైకోర్టులో కూడా మేము చూపించినాం. చూపించిన తర్వాత కూడా కొన్ని రోజుల తర్వాత మా పోరాటం ఫలించిన తర్వాత మరి ఈ చేతకాని దయాకర్కి ఇప్పటి వరకు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఈ గ్రూప్ వన్ పైన ఎక్కడ కూడా
అంటే కే కే ఇక్కడ ఏమంటున్నా అంటే ktr టీజీపీఎస్సీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అది రాజ్యాంగబద్ధమైనటువంటి బాడీ కాబట్టి దాని మీద దాని మీద తప్పుడు ఆరోపణలు చేయకూడదు అంటూ చెప్తా ఉన్నాడు.
టీఎస్పీఎస్సీ అంటే ఇవాళ రాష్ట్రంలో విఫలమైపోయింది అన్నగారు. ఇవాళ రాష్ట్రంలో మొత్తం పూర్తిగా టీఎస్పీఎస్సీ చచ్చిపోయింది. అక్కడ చైర్మన్ ముందు చైర్మన్ రాజీనామా చేసి ఆయనకు ముందు జైలుకు పంపించాలి మనం ఒక రకంగా చూసుకుంటే.
ఉమ్,
గతంలో ఉన్న దానికంటే ఇప్పుడు దారుణంగా టీఎస్పీఎస్సీ అని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ అనేటువంటిది విద్యార్థులు నిరుద్యోగుల పక్షాన శాపంగా మారింది అన్నట్లు హైకోర్టే ఇచ్చింది. మేము ఇవ్వడం కాదు, హైకోర్టు దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాం ఇవాళ మేము.
ఉమ్,
హైకోర్టే అన్నటువంటిది వాళ్ళు ఏమన్నారు, ఇంగ్లీష్ మాధ్యమంలో రాసిన పరీక్షలు ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ఎక్కడైనా ఎంపిక అవుతారా? మరి ఎందుకు ఎంపిక అవుతారు? మళ్ళీ ముస్లిం అభ్యర్థులు కూడా రాసిన వన్ పర్సెంట్ కూడా ఎంపిక కాని వీళ్ళు. మరి ఇప్పుడు హైకోర్టు పూర్తిగా చెప్పింది టీఎస్పీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది అని వాళ్ళే వాళ్ళే మన హైకోర్టు ముట్టికాయలు కొట్టినట్టు కొట్టి వాళ్ళని
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే నిరుద్యోగులకు మేము న్యాయం చేద్దాం అనుకుంటున్నాం, కాకపోతే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి కొంతమంది ఈ నిరుద్యోగులను రెచ్చగొట్టి కోర్టులలో కేసులు వేయించి ఉద్యోగాలను అడ్డు అడ్డుకుంటున్నారు, తద్వారా మీ న్యాయం లేక చేయలేకపోతున్నాం అని చెప్తా ఉన్నారు.
వాళ్ళ బొంద అన్న, వాళ్ళ బొంద. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు అసలు నిజంగా వాళ్ళకు జ్ఞానం ఉందన్న. ఉద్యోగాలు ఇస్తా అంటే వాడు అడ్డుకుంటారు అన్న. మీకు ఎందుకంటే మీరు రెండు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. బీఆర్ఎస్ లకేం సంబంధం అన్న? ఉద్యోగాలు ఇస్తా అంటే అడ్డుకుంటారు, వాళ్ళకేం సంబంధం?
ఉమ్,
ఇప్పుడు ఇది ఏ ఎన్ని అంశాలు లేవా వాళ్ళకు? రైతుల గురించి అంశాలు లేదా, లేకపోతే భూముల గురించి అంశం లేదా, లేకపోతే అనేక రకాల రైతు బంధు గురించి అంశం లేదా, లేకపోతే షాదీ ముబారక్ గురించి లేదా, కళ్యాణ లక్ష్మి గురించి లేదా? వాళ్ళకి ఏ ఏ టాపిక్ జరగలేదా? ఏ టాపిక్ లేదా వాళ్ళకి? ఓన్లీ ఇది నిరుద్యోగుల యొక్క జీవితాలతో వాళ్ళు ఆడుకుంటారా? వాళ్ళు ఏమంటారు, ఇవ్వు బాబు మేము అవ్వని మీరు ఇస్తే మేము ఎందుకు రోడ్డు మీదకి వస్తామని చెప్తున్నాం మేము. బీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇవ్వండి అని చెప్తున్నాం, మేము కూడా ఇవ్వండి అని చెప్తున్నాం. ఎక్కడ కూడా అడ్డుకునే ప్రసక్తి ఎక్కడ జరగలేదు, అడ్డుకోలేము కూడా ఎక్కడ కూడా మేము. ఎందుకంటే చేతకాదు వీళ్ళకు. ఎందుకంటే పోస్టులు అమ్ముడు పోతున్నాయి వీళ్ళు దారుణంగా. ఒక పోస్టు ఇరవై లక్షలు ముప్పై లక్షలు అది అటెండర్ పోస్టులు అమ్ముకుంటున్నారు అన్న వీళ్ళు.
లాస్ట్ కు కాంట్రాక్ట్ బేసిక్ లు కూడా వీళ్ళు శవాల మీద పేడలు ఏరుకున్నట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏరుకుంటుంది. ఎందుకంటే ఇక మొత్తం రాష్ట్రం మొత్తం తెలుసు బీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధం ఏంది. బీఆర్ఎస్ ఏమంటుంది, ఇట్లా లోపాలు జరుగుతున్నాయి కాబట్టి సరిదిద్దుకోమని బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు కదా. మరి సరిదిద్దుకోవాల్సింది పోయి చెప్పిన వాళ్ళ పైన దాడులు చేస్తాం, చెప్పిన వాళ్ళ పైన మేము కేసులు పెడతామంటే ఇది ఎక్కడ రాజ్యాంగం అన్నా, ఇది ఎక్కడ రాజ్యాంగ విరుద్ధం అన్నా.
ఇప్పుడు మీరు మీరు కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మీటింగ్లకు వస్తారు, తార్నక బారీలు అక్కడ బీరు తాగుతారు, బిర్యానీ తింటారు, వెళ్తారు అన్నట్టు ఒక కించపరిచేటువంటి వాక్యాలు చేసిండు. మరి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినటువంటి నాయకులు ఆ అంశం మీద ఎందుకు రియాక్ట్ కాలేకపోయారు? ఎందుకంటే వాళ్ళు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులే కదా.
సూపర్ అన్న. ఇప్పుడు మీరు దీనికి ఏంటంటే గతంలో ఉన్న ఇదే రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీలో బీర్లు బిర్యానీలు అడ్డ మీద కూలీల కంటే దారుణంగా విద్యార్థులు ఉన్నారని చెప్పిండు. మరి ఇప్పుడు ఈ చేతగాని దయాకర్ కావచ్చు, అద్దంకి దయాకర్ కావచ్చు, లేకపోతే అక్కడున్న ఆ కాంగ్రెస్ లో పెద్ద పెద్ద నాయకులు ఇదే రాజనరసింహ వీళ్ళంతా కూడా చేతగాకపోతే అప్పుడు ఎందుకు మరి ప్రజల మధ్య ఇట్లా అంటున్నారు, ఒక వ్యవస్థ ఒక విద్యా స్థాపన ఎందుకు చేస్తున్నారు అని మరి ఒక్కసారైనా రేవంత్ రెడ్డి పైన కేసులు పెట్టిందా? మేము పెట్టినాం అన్న కేసులు రేవంత్ రెడ్డి పైన? మేము మేము ఎందుకు పెట్టినాం? కేసు పెట్టలేదు మేము. మా అమ్మ పెట్టాలనుకుంటే అప్పుడు పెట్టకపోయేదా? ఎందుకంటే అప్పుడు ఈ వీళ్ళు చేయబట్టే, అంటే ఇక్కడ ఉన్న చాతకాని దయాకర్ చేయబట్టే వీళ్ళే అడ్డ మీద కూలీలాగా బిర్యానీల కోసం పొట్టల కోసం పరిగెత్తున్నారు కాబట్టి వీళ్ళని ఉద్దేశించి అన్నాడని మేము అనుకుంటున్నాం. కాంగ్రెస్ వాళ్ళని ఉద్దేశించి అన్నాడు ఆయన మమ్మల్ని ఎక్కడ. ఎందుకంటే తెలంగాణ విద్యార్థుల యొక్క ఉస్మానియా యూనివర్సిటీ ఎంతో ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి చూస్తున్నాయి అన్న ఉస్మానియా యూనివర్సిటీ తరపు నుంచి. సో ఒక సీట్ దొరకాలంటే గగనం దీంట్లో. ఎందుకంటే మేము ఎందుకంటే మేము అప్పుడు తలుచుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఇట్లా నలసన మిగిలేదా? ఎక్కడో కొట్టుకుపోయేది ఇట్లా, పత్త పత్త కూడా జాడ పత్త కూడా లేకపోయేది, సుడిగాలు వచ్చినట్టు ఇట్లా కొట్టుకుపోయేది ఇట్లా. ఏం చేత కాని మాటలు అన్న వాళ్ళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చేత కాని మాటలు, రేవంత్ రెడ్డి మాటలన్నీ అంత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంటాయి. ఎందుకంటే చెప్పేది ఒకటంటే చేసేది ఇంకొకటి.
అంటే అక్కడ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ రాజ్యాంగాన్ని మేము మాత్రమే పరిరక్షిస్తామని చెప్తా ఉంటాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి మరి డిఫరెంట్గా చేస్తారంటారా, ఆయనకు ఆపోజిషన్గా చేస్తారంటారా?
ఇప్పుడు రాజ్యాంగాన్ని రాహుల్ గాంధీ పట్టుకొని తిరుగుతున్నాడు. ఆయన రాజ్యాంగం తెలుసో తెలియదో నాకు తెలియదు పాపం. ఎందుకంటే సరే అంత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు కాబట్టి మేము ఆయన గౌరవిస్తాం. మరి అదే రాజ్యాంగాన్ని ఎందుకు ఈయన సర్వనాశనం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి? రాజ్యాంగం పరిగణలో కొట్టున్న ఒక్క అంశం అంటే ఒక్క అంశం కాపాడుకొని చేసిండ. హైకోర్టు తీర్పిస్తేనే రాజ్యాంగాన్ని పాటించని ఈ రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే రాజ్యాంగానికి విరుద్ధంగా ఇక్కడున్న జీవోలు మార్చి పేద పిల్లల యొక్క బతుకులు ఆగం చేసి తీసుకో, కనీసం రాజ్యాంగం పైన అవగాహన లేదు, రాజ్యాంగం చదవలేదు, ఆయన రాజ్యాంగం ఎట్లుంటుందో కూడా రేవంత్ రెడ్డికి తెలియదు, కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులకు తెలియదు. ఎందుకంటే రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తుంది ఇక్కడ రేవంత్ రెడ్డి గారు. ముందుగా నిజం చెప్పాలంటే ఈ రాజ్యాంగానికి విరుద్ధంగా తీసుకొచ్చిన జీవో ట్వంటీ నైన్ ఎవరు? మేము తీసుకొచ్చినామా? ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది కదా, రాజ్యాంగానికి విరుద్ధం అన్న ఇది జీవో ట్వంటీ నైన్.
మరి ఈ రేవంత్ ఈ ఇక్కడున్న ప్రభుత్వమే రాజ్యాంగానికి విరుద్ధంగా పాపం మేము మేము త్వరలోనే కూడా మేము తెలియజేస్తాం రాహుల్ గాంధీకి. ఎందుకంటే రాష్ట్రంలో చాలా దరిద్రమైన పరిపాలన నడుస్తున్నది. ఇక్కడ రాజ్యాంగానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి కాల రాసే విధంగా మరొకటి మేము అంశం చేస్తాం. ఇదే విధంగానే కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఈ విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఇది చేస్తే ఏ విధంగా అయితే బూట్ మన నేపాల్లో జరిగిందో ఆత్మ అభిమానం కోసం రోడ్ల మీదకి వచ్చి ఒక ప్రభుత్వాన్ని కూల్చేసి ఆ ప్రభ ప్రధానమంత్రి కావచ్చు, లేకపోతే ఉప ఉప ప్రధానమంత్రి కావచ్చు, రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి ఈడ్చుకెళ్ళి తన్ను కూడా తీసుకెళ్ళి చూడన్న త్వరలోనే తెలంగాణలో కూడా రాబోతుంది. మా నిరుద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, మా ఆత్మ అభిమానం పైన గౌరవం చేస్తున్నాం. మాకు అనేక రకాల ఇబ్బంది పెడుతున్నాడు. మన భారత రాజ్యాంగ ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తలేదు, విరుద్ధంగా నడుస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం త్వరలోనే మేము వేలాది మంది వచ్చి మరో నేపాల్ అయ్యే విధంగా తెలంగాణ రాష్ట్రం.
ఓకే.
ఎందుకంటే జాగ్రత్త పడాలి రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఎందుకంటే ప్రతిపక్షం చెప్తున్నారు, అదే మీ తప్పులు జరుగుతున్నాయి సరిదిద్దుకోని చెప్తున్నారు అన్న ప్రతిపక్ష వాళ్ళు, సరిదిద్దుకోమని చెప్తున్నారు వాళ్ళు.
ఓ
ఆ సరిదిద్దుకోక వాళ్ళపైన కేసులు, ఏం కేసులు అంటే ఏం సందేశం ఇస్తున్నారు, ఏం సాంకేతిక ఇస్తున్నారు ఈ తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు? అసలు సిగ్గు లజ్జ కనీసం ఉందా? రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నా ఉంటే మేము బాగుండదని చెప్తున్నాం మేము. ఎన్ని పోస్టులు అన్నా, ఎంతమంది అన్నా మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే గ్రూప్ వన్లే పారదర్శకం జరగాల్సిన గ్రూప్ వన్లే అవకతవకలు జరిగినాయి అంటే ఐదు వందల అరవై మూడు పోస్టులు ఎక్కడ పోయినాయి అన్న? ఇవాళ యాభై వేల పో పట్టని కొడితే పదివేలు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదన్న. రెండున్నర సంవత్సరాలు అవుతుందన్న. ప్రపంచంలోనే ఈ తెలంగాణలో కాకుండా ప్రపంచంలోనే ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వం ఏర్పడినా సరే నూతనంగా కనీసం కాస్తో కూస్తో ఒక ఇరవై వేలు యాభై వేలు ఉద్యోగాలు ఇస్తారు రెండు సంవత్సరాల్లో, కనీసం యాభై వేలు ఉద్యోగాలు. మరి ఇప్పుడు దాకా ఎందుకు ఈ ప్రభుత్వం కనీసం ఐదు వేలు పదివేలు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు? మేము అడ్డుకుంటున్నామా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుందా?
ఓ
రాష్ట్ర ముఖ్యమంత్రి ఇస్తాంటే ఎవరైనా అడ్డుకుంటారా? ఆ ముఖ్యమంత్రి జ్ఞానం ఉండాలి.
అవునవును.
ఇస్తా అంటే ఎవరైనా ముఖ్యమంత్రి ఆయననే ఇచ్చేటోడు కదా. అడ్డుకుంటే ముఖ్యమంత్రి అడ్డుకుంటాడు, వేరులు అడ్డుకుంటారు అన్న? మీరే చెప్పండి.
అవునవునన్న.
అడ్డుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అడ్డుకుంటాడు, వేర్లు ఎవరు అడ్డు అడ్డుకోవడానికి లేరు
ఓకే ఓకే అన్న, thank you అన్న.
అన్న. Thank you అన్న, thank you.
Okay okay right. మరి నిన్న రేవంత్ రెడ్డిని కించపరిచాడు, రేవంత్ రెడ్డి మీద తప్పు తప్పుడు మాటలు మాట్లాడాడని ktr మీద కంప్లైంట్ చేయడానికి మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కొంతమంది నేతలు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. మరి నేను అడుగుతున్నా, నిరుద్యోగులు జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయాలని పెద్ద ఎత్తున ర్యాలీ చేసి సెక్రటరేట్కి వెళ్తే అక్కడ బలవంతంగా వ్యాన్లలోకి ఎక్కించుకొని పోలీస్ స్టేషన్లోకి తరలించిరు. ఆ రోజు మీరు ఎక్కడ వేరు? నిరుద్యోగులంతా అశోక్ నగర్లో రోడ్డుకు అడ్డం కూర్చొని రాత్రింబవళ్ళు వాళ్ళు ధర్నా చేసినప్పుడు మరి మీరు ఎక్కడ వేరు? ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి విద్యార్థులను కించపరిచేలా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి అన్నాడు. ఆ రోజు ఏమన్నాడు? బీర్లు బిర్యానీలు తీసుకుంటారు, వాళ్ళంతా అడ్డం మీద కూలీలాగా ఉంటారు అంటూ కూడా ఆయన చాలా దారాది దారుణం అంటే దారుణమైనటువంటి వాక్యాలు చేసిండు. ఎందుకంటే ఉద్యమ ఊపిరే మరి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలైంది కాబట్టి మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కించపరిచి మాట్లాడినప్పుడు మీరు ఎక్కడ వేరు? అదేవిధంగా మరి నిరుద్యోగులంతా మాకు అన్యాయం జరుగుతుందని రోడ్ల మీదకి ఎక్కినప్పుడు పోలీసులు ఆడోళ్ళు మొగోళ్ళు అని చూడకుండా దారాతి దారుణంగా వాళ్ళు వీపులు పగిలేలా లాఠీ చార్జీలు చేసినప్పుడు మీరు ఎక్కడ వేయరు? మరి నిరుద్యోగులందరినీ కూడా తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయి మాట్లాడాలి కదా. మీ ప్రభుత్వానికి అన్ మీ ప్రభుత్వం మీద మరి మండిపడుతున్నప్పుడు వాళ్ళని శాంతి కోల్పోయేటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది కదా. మీరంతా కూడా నిరుద్యోగులందరినీ కూడా మరి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి మాట్లాడిపియాలి కదా. కానీ ఇవన్నీ ఇవి కూడా కనబడాయి. నిరుద్యోగులను రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో కించపరిచినప్పుడు కూడా మీకు కనవాలే. కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒక్క మాట అనుడితోటే మీరు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. ఎవరి మీదనైనా, ఈరోజు ktr మీద ఒక్కరి మీద కాదు, గతంలో జర్నలిస్టుల మీద కంప్లైంట్లు ఇచ్చిర్రు, ఇంకా రైతుల మీద కంప్లైంట్లు చేసిర్రు, అదేవిధంగా స్టూడెంట్స్ మీద కంప్లైంట్లు చేసిర్రు, నిరుద్యోగుల మీద కంప్లైంట్ చేసిర్రు, కొంతమందిని జైలుకు కూడా పంపించిర్రు. కానీ మరి పరిపాలన ఎట్లున్నది, ప్రజల్లో ఆ ప్రభుత్వం మీద మరి ఎట్లా చూస్తూ ఉన్నారు ప్రజలంతా కూడా? వాళ్ళు ఇస్తానటువంటి హామీలని పూర్తి మొత్తంలో అందినాయా అందలేదా, ఇవన్నీ ఆలోచించాలి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒక మాట అనుడితోటే పోవడం, కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్టు? గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రిని కూడా గట్లనే తిట్టిరు. కానీ ఆ ఆ రోజు గిట్ల కేసులు పెడితే ఈరోజు మీరు ఉండకపోతుండే. ఈరోజు ఏది టీజీపీఎస్సీ చట్టబద్ధమైంది, అది చట్టబద్ధమైనటువంటి బాడీ, దాని మీద మీరు ఆరోపణలు ఎట్లా చేస్తారని మీరు అంటున్నారు. మరి ఆ రోజు మీరు ఆరోపణ చేసినప్పుడు ఏడవైంది? ఆ రోజు మీరు కూడా ఆరోపణలు చేసిరు కదా, మరి ఆ రోజు ఏడమైంది? ఈరోజు మీ మీ కాడికి వచ్చేసరికి మంచిది, మంది చేసేటప్పుడేమో వేరేది. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే నిరుద్యోగులు ఇప్పటికే మీ మీద తారస్థాయిలో మండిపడుతున్నారు. ఇంకా మీరు ఈ విధంగా వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా దారుణమైనటువంటి పరిణామాలు నెలకొనే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి.